Hello guys, welcome back to my channel. ఈ వీడియో అయితే శ్రీరామనవమి కళ్యాణం వీడియో అండి. నేను 2 పార్ట్స్ కింద అయితే తీశాను. ఇప్పుడైతే ఒక పార్ట్ చూసేయండి, ఎక్కడ నా వాయిస్ ఓవర్ ఉండదు.
అక్కడే జరిపేసి ఆ యొక్క పూలబంధం తీసుకుని ఆడుకుంటుంది కదా. ఇది చూసి జనక మహారాజు ఈమె సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి స్వరూపు మహాకాళి మహాచండి అని ఆయన అర్థం చేసుకుని ఆ యొక్క జనక మహారాజు ఈమెకు స్వయంవరం చేయాలి అంటే మరి ఈ శివధనస్సు ఎక్కువ పెట్టగలిగేటువంటి వీరుడికి ఇచ్చే స్వయంవరం చేయాలి అని చెప్పి స్వయంవరం ప్రకటిస్తారు. దేశభోజాల్లో కూడా అయ్యా ఎవరైతే శివధనాన్ని ధనస్సుని ఎక్కువ పెడతారు వారికి ఇచ్చి వివాహం చేస్తాను అని చెప్పి అనేక కుంతల చోళ పాలి పాండ్య అన్ని చోళాల నుండి కూడా అందరూ కూడా వచ్చేసారు. వచ్చేసి ఆ యొక్క స్వయంవరానికి రాగానే ఎవ్వరూ కూడా కనీసం ఆ శివధనుస్సును కదిలించనైనా కదిలించలేకపోయారు ఎంతో మంది యొక్క రాజులు. కంకణాలకు పూజ చేస్తున్నాం. ఓం గౌరీ కంకణ దేవతాభ్యో నమః. ధ్యాయామి. ముందు పెట్టుకొని కంకణాల మీద వేయండి అక్షతలు. ధ్యాయామి అక్షతలు వేయండి. ధ్యానం సమర్పయామి. ఆవాహయామి. ఆసనం సమర్పయామి. పసుపు కుంకుమ, పసుపు కుంకుమ వేయండి. ఆవాహయామి. ఆసనం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. ఔపచారిక స్నానం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనం సమర్పయామి. లమిత్యాది పంచపూజాం సమర్పయామి. సర్వోపచార పూజాం సమర్పయామి. తదంగా గౌరీ కంకణ ధారణం మధ్య కరిష్యే. అయ్యా మగవారు చేతులు అక్షతలు పెట్టుకోండి, ఆడవారు కంకణం తీసి వాళ్ళ కుడి చేతికి కట్టండి. మగవారు చేతుల పిడికిలు అక్షతలు పెట్టుకోండి, ఆడవారు వారి కుడి చేతికి కంకణం కట్టండి. మీరు కట్టిన తర్వాత మీకు పంపిస్తానమ్మా అందరికీ. మీరు ఆల్రెడీ కట్టుకోవాలంటే అవసరం లేదు, ఎవరైనా కట్టుకునే వాళ్ళంటే కట్టుకోండి. ఓం బృహస్తాపక్షరదుర్ద్రవృష్టిం తుష్టిభూషిమగ్రవీరం ఇంద్రసోమేన పంచమసేన మధ్యవిధం వాదేన సగరేణ రక్ష రక్షాదాన ముహూర్త శుభముహూర్తోస్తు. అక్షరం ఆడవారు ఎడం చేతికి ఇచ్చేయండి, ఆడవారికి ఎడం చేతికి కట్టండి.
మనకి 50 కావాలి కదా.
అచూతపతం శుభకంకణం వాహ వినాగి రక్షా విధిలక్ష కంకణం లక్ష్మీ నృసింహస్య కటాక్ష కంకణం కరోమిదం పక్షోః అభివృద్ధి కంకణం గౌరీ కంకణ దేవతా ముహూర్త శుభముహూర్తోస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధి ఈశ్వరీ సర్వభూతానాం తామిలోపయేత్రియం దివ్యవరోదరీగంధాం ధారయామి. ఆయనే దీపరాయనే దుర్వారుహం పుష్పిణీః రాష్ట్రందరీకాని గృహాయ మే అలంకరణార్థం అక్షరాన్ని సమర్పయామి. అక్షతైః పుష్పైః పూజయామి. ఓం విష్ణవే నమః. పుష్పాలు వేస్తున్న కంకణాల దగ్గర ఓం విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షాయ నమః. అయ్యా భయంత్రుడు
డబ్బింగ్ ఏం లేదు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వారి కుడి చేతికి తాకించి అయ్యవారి ఎడం చేతికి కట్టండి రాముల వారికి. ఓం బృహస్సామక్షముద్రుద్రవృష్టియం పుష్టిభోజుముగ్రవీరం ఇంద్ర సోమేన పంచదశేన మధ్యమితం వాదేన సకలేన రక్ష రక్షాదాన ముహూర్త శుభముహూర్తోస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస. వినాయక రక్షా వీరక్ష కంకణం లక్ష్మీ నృసింహస్య కటాక్ష కంకణం గౌరీ దంపత్యోః అభివృద్ధి కంకణం గౌరీ కంకణ దేవతా ముహూర్త శుభముహూర్తోస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు. తథాస్తు.
హలో.
శుభకార్యం మనం మొదలు పెట్టుకున్నామంటే ఆ సమయం తర్వాత ఒకవేళ కంకణం కంటే ముందుగా మనకి ఏదైనా అశౌచం వస్తే ఈ యొక్క కార్యక్రమం చేయడానికి మనం అర్హులం కాదనమాట. కానీ ఒక్కసారి కంకణం కట్టుకున్న తర్వాత మీకు అంటొచ్చినా అమటొచ్చినా ఏదొచ్చినా కూడా ఈ కార్యం పూర్తి అయ్యే వరకు మీకు ఎటువంటి దోషం తయారై ఉంటుంది. అవి మొత్తం కలిపితే 27. 27 కూడా నక్షత్రాలకు సమానం. కాబట్టి 27 నక్షత్రములు మరియు నవగ్రహాలు మన వైశ్య క్షత్రులు ముగ్గురు కూడా ఈ యొక్క జంధ్యం వేసుకుంటారు. మరియు వేసుకున్నప్పుడు వారు నిత్యం కనీసం 11 సార్లైనా గాయత్రి జపం చేయాలి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. దశ గాయత్రి 10 సార్లైనా కానీ గాయత్రి జపం చేయాలి వారు జంధ్యం వేసుకున్నందుకు. కాబట్టి ముందుగా స్వామివారికి ఇప్పుడు యజ్ఞోపవీతధారణ జరుగుతుంది. అయ్యా భయంత్రులు.
హాయ్ చెప్పు.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. అందరూ కూడా యజ్ఞోపం చూసి కళ్ళకద్దుకొని నమస్కారం చేసుకోండి. ఓం యజ్ఞోపవేదం పరమం పవిత్రం. ఇటు పక్క పైన ఇటువైపు చేయి కిందకి రావాలి, ఇటు భుజం మీదకి, ఇటు కిందకి. ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి. యజ్ఞోపవేదం పరమం పవిత్రం. పట్టు వితర్కద్వయం రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ. రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ. మీ భక్తులు జంగం శివయాదవ్ గారు మరియు జగం ధనలక్ష్మి గారు, అర్చన గారు మరియు చంద్రమ్మ దంపతులు మీ యొక్క అభిషేక జ్ఞానదేశ్య ఉమాదేవి దంపతులు మీ యొక్క కళ్యాణ మహోత్సవాలందు అమ్మవారిని నమస్కరిస్తుంది. బంగారు పట్టు వస్త్రములు పట్టులో సమస్త దర్బాభరణములు పట్టు మధుతర్కద్వయము స్వచ్ఛిత్రేణ మిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః. చెప్తారయ్యా అంటే అమ్మాయి తరపు కూర్చున్నాయని చెప్పాలి. ఎందుకు చెప్పాలని చెప్తారు కదండి, మీరు చెప్పండి. కన్యాం కనక సంపన్నాం కనక ఆభరణై యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయ. ఎందుకయ్యా కన్యా అంటే ఎందుకు దాస్యామి అంటే, మరి కన్య దాసిగా పంపిస్తున్నారంటే కాదు, అక్కడ దాస్యామి విష్ణవే తుభ్యం అంటే నేను మహావిష్ణువుని అనుకుని వరుణ్ణి మహావిష్ణువులా తలుచుకుని ఈ యొక్క నా కూతురు మహాలక్ష్మి అని చెప్పి నీకు దాసిగా పంపిస్తున్నారు. మరి దాసిగారు ఎందుకయ్యారా అంటే అక్కడ మళ్ళీ అడుగుతారు, ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ త్వయేషాం నాతి చరితవ్యా అని అడుగుతారు. ఎవరు? పెళ్లి కూతురు యొక్క తండ్రి, పెళ్లి కూతురు యొక్క తండ్రి. పలకండి, ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ త్వయేషాం నాతి చరితవ్యా. మరి నాతి చరితవ్య ఎందుకు అడిగారయ్యా అంటే, ఇందాకన్నారు కదా దాసిగా పంపిస్తున్నాను ఆడపిల్లని. మరి దాసిగా పంపిస్తున్నాను ఒక మాట చెప్పారు కానీ ధర్మ కార్యాల్లో కానీ, డబ్బుకు సంబంధించిన కార్యాల్లో కానీ, ధర్మార్థంలో కానీ, ఈ యొక్క కామంలో కానీ, మోక్షం పూజా పునస్కారాల్లో కానీ అన్నిట్లో కూడా నా కూతుర్ని అడిగి మాత్రమే నేను నిర్ణయం తీసుకోవాలయ్యా అంటే అరే సరే అయ్యా అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఈ నాలుగు దాని కార్యక్రమాలు లేవు కాబట్టి ప్రతి ఒక్కటే భార్యని అడిగే చేయాలి అని చెప్పి మామగారు మాట తీసుకుంటారన్నమాట స్వామివారి దగ్గర, యొక్క పెళ్లి కొడుకు దగ్గర. ఆ తర్వాత కన్యాదానం.
కన్యాం కనక సంపన్నాం కనకాఫలైర్యుతాం. ఇది చేసినందువల్ల ఆయనకి ఏం లాభమయ్యా అంటే మద్వంశానాం ఆయన యొక్క వంశం, కన్యాదానం చేసిన వారి యొక్క వంశం, మాతృవంశానాం వారి తల్లి గారి వంశం కూడా, దశాపరేషాం దశ పూర్వేషాం 10 తరాల వెనక వారు, 10 తరాల తర్వాత వారు, శాశ్వత స్వర్గలోక ప్రాప్త్యర్థం అందరికీ కూడా శాశ్వతంగా స్వర్గలోకం కలుగుతుంది కన్యాదానం చేసినట్లయితే. కాబట్టి కన్యాదానానికి అంత గొప్ప శక్తి ఉంది అని చెప్పి కాళ్ళు కడిగి కన్యాదానం చేయగలిగితే ఈ విధంగా మనకి సంతానం ఉన్నవారు, పుత్రికా సంతానం అంటే కూతుర్లు ఉన్నవారు లక్షణంగా కన్యాదానం చేస్తారు. మరి కూతురు లేరు స్వామి, కొడుకులే ఉన్నారంటే ఏం చేయాలి? ఇట్లా స్వామివారి కళ్యాణంలో కూర్చొని కన్యాదానం చేయాలి. అప్పుడు వారికి యొక్క బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది అని చెప్పి ఒక ముగ్గురు ఋషులతో యొక్క ప్రవర. మరి ఆ ప్రవరలో వశిష్ఠ మహాముని యొక్క గోత్రంతో పుట్టారు రాములు వారు. మరి ఆ నిమి సూర్యవంశ పావుడు సూర్యవంశంలో పుట్టాడు, ఇక్ష్వాకు వంశంలో పుట్టాడు. ఆయన ముత్తాత గారి పేరు అజమహారాజు అని చెప్పి చెప్పారనమాట. మరలా చెప్తున్నారు, చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే జన్మతో వాసిష్ఠ వైత్రావణ కౌండిన్య త్రయార్ష ప్రవాహన్విత వాసిష్ఠ గోత్రోద్భవాయ శ్రీమద్దిక్ష్వాకు వంశోద్భవాయ సూర్యవాయ మహారాజ వర్మణ పౌత్రాయ. రామచంద్రుడి యొక్క తండ్రి గారు తాతగారు ఎవరయ్యా అంటే రఘు మహారాజు అని చెప్పి తెలియజేశారు అనమాట. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే భవతు వాసిష్ఠ వైత్రావణ కౌండిన్య త్రయార్ష ప్రవాహన్విత వశిష్ఠ గోత్రోద్భవాయ శ్రీమద్దిక్ష్వాకు వంశోద్భవాయ సూర్యవంశభావనాయ మహారాజ దశరథ మహారాజ వర్మణ పుత్రాయ. ఒక రాముల వారి తండ్రి గారు ఎవరయ్యా అంటే, పెళ్లి కొడుకు తండ్రి ఎవరయ్యా అంటే దశరథ మహారాజు అని చెప్పి తెలియజేశారు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య సంభవతు వాసిష్ఠ వైత్రావణ కౌండిన్య త్రయార్ష ప్రవాహన్విత వశిష్ఠ గోత్రోద్భవాయ శ్రీమద్దిక్ష్వాకు వంశోద్భవాయ సూర్యవంశ పావనాయ సాక్షాత్ శ్రీ మహాస్వరూపాయ సింహాండనాయకాయ శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకీం ఆది మధ్యాంతరహితీం తత్వాతీత స్వరూపిణీం శ్రీమాత్మికాయీం సాక్షాత్ శ్రీ మహాలక్ష్మీ స్వరూపిణి సీతాదేవి కన్యా. కన్యారయ్య అంటే సాక్షాత్ మహాలక్ష్మి స్వరూపమైనటువంటి సీతాదేవి కన్యగా వచ్చిందయ్యా అని చెప్పారు. కాబట్టి అటు 3 తరాలు ఇటు 3 తరాలు తెలుసుకున్నారు. కాబట్టి మరి ఇక వివాహ ఘట్టాన్ని కాలు కడిగి కన్యాదానం చేయాలి. కన్యాదాన సమయే చూర్ణికా లగ్నాష్టకాని పడిత్వా. జై శ్రీరామ్, జై శ్రీరామచంద్ర ప్రభువుకి, సీతా మహాలక్ష్మికి, లక్ష్మణ స్వామికి, అభయాంజనేయ స్వామికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కన్యాదానమహం తుభ్యమహం దంపవతే నమః. పలకని దేవస్యత్వ సవితుః ప్రసవే అశ్విని బాహుభ్యాం పూష్ణో హస్తాభ్యాం ప్రతి గృహ్ణాతు శ్రీ సంప్రదే నమః. కన్యాదానకాలే సింహికా లగ్నాస్తకాని గురుమూలకదానం కరిష్యే. పురాయకస్య జననం దేయాదితం మంగళం. సావధాన శుభముహూర్త సావధాన సులగ్న సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. వైదేహీ వలనాభిలాషనయుతం కామం సకామం కృతం విఖ్యాతం భువనత్రయం భరతనుర్భగ్నీ కృతం లీలయా విశ్వామిత్రపరాశరాదిమునిభిः సత్సన్నిధానాంకితో సీతారాఘవయోర్వివాహ సమయే దేయాదిదం మంగళం. సావధాన శుభముహూర్త సావధాన సులగ్న సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ఉత్ఫల్లావళనీలవార్యదళశ్యామోన్నతం కోమలం పార్వత్యాగమహేష్. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. ధ్రువం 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 ధ్రువేణ హవిషా తస్మై దేవాయ ధ్రువం. అయ్యవారి కుడి చేతి తాకిస్తే రాముల వారికి, అమ్మవారి తల. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
ఇంకా ఈ వీడియో కంటిన్యూ అవుతుందండి. ఇదైతే పార్ట్ 1. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to my channel. Bye friends.